Welcome to Hit T V Health. ప్రస్తుత రోజుల్లో మారిన ఆహారపు అలవాట్ల వల్ల అనేక సమస్యలు తలెత్తుతున్నాయి. అయితే చిన్న తలనొప్పి అనిపించగానే చాలామంది వెంటనే ఒక టీ తాగేస్తారు. అలా కాకుండా హెర్బల్ టీని తాగితే అనేక రకాల అనారోగ్య సమస్యలు దూరమవుతాయని నిపుణులు సూచిస్తున్నారు. అందులో మందారంతో తయారయ్యే టీ వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయి. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మందార టీకి కావలసిన మందార పువ్వు, అర్జున బెరడు, బెల్లం పొడి, నల్ల మిరియాలు, యాలకులు. దీన్ని ఎలా తయారు చేయాలంటే ఒక మందార పువ్వు, మూడు గ్రాముల బెరడు పొడి, ఒక టీ స్పూన్ నల్ల మిరియాల పొడి, ఒక గ్రాము సొంటి పొడి ఒక గ్లాసు నీటిలో వేసి అర గ్లాసు అయ్యే వరకు మరిగించాలి. దీన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకోవడం చాలా మంచిది. దీన్ని ఇలా పన్నెండు వారాల పాటు ఖచ్చితంగా తీసుకుంటే బీపీ లాంటి సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఈ మందార పువ్వును వాడటం వల్ల మధుమేహం, తలనొప్పి, ఆందోళన, కొలెస్ట్రాల్ను కంట్రోల్ చేయడం, హార్మోన్ల సమస్యలు, హై బీపీ, స్కిన్ సమస్యలను దూరం చేస్తుంది. అలాగే శరీరంలోని కఫ, పిత్త దోషాన్ని సమతూకం చేస్తాయి. మందార పువ్వు మనసును ప్రశాంతంగా ఉంచేలా చేస్తుంది. మనసును తేలికగా చేస్తుంది. మందార పువ్వులో ప్రత్యేక గుణాలుంటాయి. ఇవి శరీరంలో పలు అనారోగ్య సమస్యలను దూరం చేస్తాయి. జుట్టుకు సంబంధించిన సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇంకా ఎన్నో ప్రయోజనాలున్నాయని ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఒక్కసారైనా మందార పువ్వు టీని తాగాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit T V Health.